ప్రజల అకౌంట్లకు నేరుగా చేరినాయి. నేను ఖచ్చితంగా చెప్పగలను, గతంలో పనిచేసిన అనుభవంతో, ఆఫీసర్గా పనిచేసిన అనుభవంతో చెప్పగలను, ఎక్కడైనా కూడా డబ్బులు వెళ్తూ ఉన్నాయంటే దానికి చాలా లీకేజీలు వచ్చేవి. మధ్య మధ్యలో మధ్య మధ్యలో తిరిగి చేరాల్సిన వాళ్ళకి, లబ్ధిదారులకు చేరాల్సినవి చేరేటివి కాదు. ఇది నేను చెప్పిన మాట కాదు. ఒకసారి ప్రధానమంత్రి పార్లమెంట్లో మాట్లాడుతూ రాజీవ్ గాంధీ గారు ఏం చెప్పారంటే, వంద రూపాయలు నేను పంపిస్తూ ఉంటే ప్రజల కోసం నేను వంద రూపాయలు పార్లమెంట్ నుంచి పంపిస్తుంటే ఎనభై ఐదు రూపాయలు మధ్యలో పోతుంది, పదహైదు రూపాయలు జనాలకు చేరుతున్నాయని చెప్పాడు ఆయన. రాజు ఈరోజు ఎవరైనా జగనన్న వంద రూపాయలు పంపిస్తుంటే వంద రూపాయలు వాళ్ళ ఇంటికి చేరుతున్నాయి. ఎక్కడైనా ఒక పైసా రెండు పైసలు ఎవరైనా తీసుకున్నారని ఇంతవరకు రిపోర్ట్ అవ్వలేదు ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా. ఇంతకంటే గొప్ప నాయకుడు ఎవరు ఉంటారు? ఇంతకంటే గొప్పది ఏముంటుంది? ఎవరైనా కూడా పథకాల కోసం, స్కీమ్ల కోసం ఎవరి నాయకుడి ఇంటి దగ్గరికి ఎవరైనా పోంగా చూశారా మీరు? ఈ నాలుగున్నర ఏళ్ళలో ఎప్పుడు జరగలేదు. ఇంత గొప్ప నాయకుడు దాదాపు మూడు వేల యాభై ఒక్క కోట్లు ఒక్క నియోజకవర్గంలో పంపించాడంటే రాష్ట్ర వ్యాప్తంగా లక్షల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్, డీబీటీ అంటారు, ఆ స్కీమ్ ద్వారా పంపిస్తూ ఉన్నాడు. అది మనం చూస్తూ ఉన్నాం, మన అకౌంట్లకు చేరుతున్నాయి. నేను ఎప్పుడు చెప్పాను, చాలాసార్లు మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, ఇలా తీసుకుంటే అడుక్కోవడం అవుతుంది, ఇలా తీసుకుంటే అది సాధికారత అవుతుంది అని. జగనన్నలో పార్టీలో ప్రభుత్వంలో సాధికారత ఉంది. అకౌంట్లకి డబ్బులు వేస్తుంటే జనాలు ఇట్లా తీసుకుంటున్నారు, డ్రా పెట్టి కార్డు పెట్టి డ్రా చేస్తున్నారు, లేదా స్లిప్ రాసి బ్యాంకులో నుంచి తీసుకుంటారు. అలా ఇలా తీసుకోవడానికి ఇలా తీసుకోవడానికి తేడా ఉంటుంది. మన దగ్గర ఉన్న డబ్బులు బీరువాల నుంచి ఇలా తీసుకుంటాము, మన దగ్గర డబ్బులు అయిపోతే పక్కింటి ఆయన దగ్గర పదివేలు ఐదు వేలు తీసుకోవాల్సిందే ఇలా తీసుకోవాలి. ఇంకా వీలైతే బాండ్ కూడా రాసి ఇవ్వాలి, అంత సులువుగా ఉండదు. మన ఇంట్లో చక్కెర కాపొడి ఉంటే ఇలా తీసుకోవాలా, అది అయిపోతే పక్కింట్లో వెళ్ళి ఇలా తీసుకోవాలా, ఇది లెక్క. అందువల్ల ప్రభుత్వాలు, పార్టీలు, నాయకులు దేశవ్యాప్తంగా ఓటర్లని ప్రజల్ని భిక్షగాలం చేస్తే జగనన్న సాధికారం చేశాడు, అధికారాన్ని చేశాడు. ఇంతకంటే గొప్ప పార్టీలో పనిచేయడం కంటే గొప్ప ఏముంటుంది? అంతేకాకుండా చిన్న చిన్న తగాదాలు ఉన్నా కూడా నాకైతే చాలా సంతోషంగా ఉంది. నిన్న కూడా కంబదూరు నాయకులతో మాట్లాడాను. అక్కడికంటే నేను మళ్ళీ ఎందుకన్నా రేపు అని అడిగితే, నేను ఇంకా చాలా మంది మాట్లాడాల్సింది ఉంది, మీరు రండి అన్నారు. నేను వచ్చాను. నిజంగా కూడా చాలా మంది వచ్చారు. కానీ ఎంతమంది వచ్చారు, ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు దీంట్లో? చేతులు లేదు. ఒకే ఒక చోట డబ్బులు కనిపిస్తున్నది ఏంటంటే అవి పెన్షన్లు. ఆ పెన్షన్లు మీ చేతుల మీద మొట్టమొదటి తారీఖున ఇస్తున్నారు. పెన్షన్లో డబ్బుల్ని సమీకరించడం అనేది, సేకరించడం అనేది ఎంత కష్టమైన పనో పి రంగయ్య నాకు తెలుసు. ఆ రోజుల్లో చాలా తక్కువ డబ్బే, దాదాపు అటు ఇంట్లో పది కోట్లే. ఈ రోజు అది రెండు వందల కోట్ల దాకా ఇవాళ జిల్లాలో పది కోట్లకే నేను ఎంతో ఇబ్బంది పడేవాడిని. రెండు వేల వ్యక్తిగతంగా మా ఆఫీసర్లు, పై అధికారులు ఏం చేసేవాళ్ళంటే ఒకటో తేదీ ఆ రోజుల్లో డబ్బులు ఇవ్వకపోతే ఎవరు వైఎస్ఆర్ టైంలో అది పీడీగా పీడీ ఫెయిల్యూర్ కింద తీసుకునేవాళ్ళు. అందుకని జిల్లా వ్యాప్తంగా ఏ అకౌంట్లలో డబ్బులు ఉన్నాయో ఎప్పుడు గట్టి నిఘా పెట్టి ఉండేవాళ్ళు. ఎవరి ఆఫీసర్ ఏ ఆఫీస్ అకౌంట్లో ఉన్నా నేను వెళ్ళి తెచ్చుకునేవాడిని. దాన్ని ఒక పంపించి ఒక నోట్ ఫైల్ పంపించి పలానా అకౌంట్లో ఇంత డబ్బులు ఉన్నాయి, జేడీ అగ్రికల్చర్ దగ్గర ఉన్నాయి లేదా అనిమల్ హస్బెండరీ దగ్గర ఉన్నాయి, మనకి పెన్షన్కి అవసరం ఉంది ఈ టైంకి అని తీసుకొచ్చేవాళ్ళం. అట్లాంటి పథకాన్ని ఆయన దిగ్విజయంగా ఎవరు కూడా ఫీల్ అవ్వకుండా గ్రీన్ ఛానల్లో పెట్టి తెల్లారక ముందే తీసి పంపిస్తూ ఉన్నాడు. నేను ఇంతకుముందు చెప్పిన మాటే మళ్ళీ చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడుతో పోలిస్తే పెన్షన్ విషయంలో జగనన్న ఎన్ని రెట్లు గొప్పవాడని చెప్పినాను? నలభై రెట్లు గొప్పవాడని చెప్పినాను, ఒక రెట్టు కాదు. ఎందుకంటే ఆయన డెబ్బై ఐదు రూపాయలు ఇస్తున్నాడు, ఈయన మూడు వేలు ఇస్తున్నాడు. ఎన్ని డెబ్బై ఐదు రూపాయలు కలిపితే మూడు వేలు అవుతాయి తెలుసా? నలభై సార్లు కలిపితే చంద్రబాబు నాయుడు కంటే మొదటిసారి పాలనకు చివరిసారి, మొదటిసారి జగనన్న పాలన, మొదటిసారి చంద్రబాబు నాయుడు పాలనని నేను పోల్చినాను. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు డెబ్బై ఐదు రూపాయలు, ఈయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మూడు వేలు ఇస్తున్నాడు. అందువల్ల నలభై రెట్లు గొప్పవాడు. అదే రాజశేఖర రెడ్డి గారు రెండు వందల రూపాయలు ఇచ్చారు, డెబ్బై ఐదు రూపాయలు, మూడు రెట్లు గొప్పవాడు పెన్షన్ విషయంలో. అంతేకాకుండా ఇంకొక మాట కూడా ఏం చెప్తున్నాడంటే, చంద్రబాబు నాయుడు నేనే ఆఫీసర్ని, నేనే నోడల్ ఆఫీసర్ని జన్మభూమికి, నేనే చిత్తూరులోను అలాగే నెల్లూరులో పనిచేశాను. ఆ ఊర్లో చనిపోతేనే పెన్షన్ ఇచ్చినాను. ఆ ఊర్లో ఆరు మంది చనిపోతే ఆరు మందికి సంబంధించిన డబ్బులు నాకు నోడల్ ఆఫీసర్గా నా చేతికి వచ్చేది. నేను ఇప్పుడు వాలంటీర్లుగా ఎవరు ఇస్తున్నారో గ్రామ సభలు పెట్టి అలా ఇచ్చేవాళ్ళు. నాకు ఎంతోమంది సాయంత్రానికి నూట తొంభై నాలుగు నూట యాభై నాలుగు చేతికి వచ్చినాయంటే నేను నేనున్న మండలంలో అది తగ్గదు. అర్హత ఉంటే అంతమందికి ఇవ్వండి పెన్షన్లు అని చెప్పాడు. జగన్ ఏం చెప్పాడు తెలుసా? అర్హత ఉండి ఎక్కడన్నా మిస్ అయితే మళ్ళీ ఇవ్వమని చెప్పాడు. ఈయన ఇంకా గొప్ప నాయకుడు కదా. అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చేసేయడమే కాకుండా అర్హత ఉండి మళ్ళీ మిగిలితేనే. అందువల్ల ఆయన సిద్ధం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు. మనం సిద్ధంగా ఉండాలి, మన గ్రామం కోసం, మన ప్రజల కోసం మనం సిద్ధంగా ఉండాలి. ఉండి ఎంతమంది తరలి రావాలంటే దాదాపు ఇరవై వేల మంది కళ్యాణదుర్గం నుంచి తరలి రావాలని నా టార్గెట్, నాకు ఇచ్చిన టార్గెట్. మీరు ఎక్కువ మంది వస్తే ఇంకా సంతోషం. నేను ఎక్కువ బస్సులు అడగడానికి ప్రయత్నం చేస్తాను.